ఇంటింటికి ఇంజనీరింగ్ కార్మికులు సమ్మె చేస్తే ఇంటింటికి వెళ్ళి నోటీసులు వేసి మీరు కనుక రేపు డ్యూటీలకు రాకపోతే మిమ్మల్ని తీసేస్తాను తెల్లారి టెంటెత్తేసి వెళ్ళిపోయారు. ఇది వాళ్ళ వెనకాల ఉన్నటువంటి వాళ్ళు. మన ఒంగోలు గురించి చెప్పా. కాబట్టి వాళ్ళ వెనకాల చేరి నష్టపోయే పని, బెదిరింపులకు గురైనటువంటి పని ఉంది. కానీ ఈరోజు మనల్ని ఏమడుగుతున్నారు? మీరు సమ్మె చేస్తే చేయండి కానీ నీళ్ళు ఆపమాకండి, కరెంట్ ఆపమాకంటున్నారు. మీకు నోటీసులు ఇస్తాం, తీసేస్తామని బెదిరింపులకు రాలేనటువంటి బలహీనతలు ఈరోజు ప్రభుత్వం ఉంది. ఇట్లాంటి టైంలో అందరం కలిసికట్టుగా ఉంటే కేటగిరీల్లో జరిగినటువంటి తప్పులు సరిచేయబడతాయి. ఎప్పుడైతే కేటగిరీలో జరిగిన తప్పులు సరిచేయబడతాయో అప్పుడు ఇంజనీరింగ్ కార్మికులకు పూర్తి న్యాయం జరుగుద్ది. ఆ రకంగా మీరందరూ సిద్ధంగా రండి, మాతో పాటు మేము కలుసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి వాళ్ళకు కూడా వాళ్ళ వెనకాల ఉన్న కార్మికులకి నాయకులు వచ్చి అమ్మబూతులు తిట్టారు, రకరకాలు మాట్లాడారు. ఇక్కడే నేను చెప్పాను, ఎట్టాడి మాటలు మాట్లాడారు మాట్లాడారు. నాయకత్వం అంటే సిఐటి నాయకత్వం ఎవరిని దూషించేది కాదు, వ్యక్తిగత దోషాలు పెట్టేది కాదు. నాయకత్వం మీద బురదజల్లి నిజాయితీ పరుల మీద అదే చెప్తారు చూసిన కాకిరట్టేసి మేము అంత తిట్టేసేవాళ్ళనుకుంటే చరిత్ర క్షమించదు. కాబట్టి అటువంటి నాయకుల మాటలు, కళ్ళబల్లి కబుర్లు నమ్మొద్దని చెప్పి మిగిలిన కార్మికులందరికీ తెలియజేస్తూ ఈ పోరాటం ఉధృతం చేద్దాం. ఉధృతం చేసేదానికి మీరు అందరూ సిద్ధంగా ఉన్నారు. రేపటి నుంచి ఇచ్చిన పిలుపులన్నింటిలోనూ పాల్గొని చేపడదాం. చేయాలా వద్దా? ఓకేనా? రైట్, thank you. మీ అందరికీ ధన్యవాదాలు.